బ్యాలెన్స్ బకరాలను కూడా బుక్ చేసేస్తే మనకు మనశ్శాంతిగా ఉంటది, మన పని అయిపోద్ది.
అర్థం కాలేదు.
అర్థం లేదా? చెప్తాను పద. ప్లాన్ అయితే పక్కింటోళ్ళకి పగిలిపోవాలి. సౌజీ, నీకో సీక్రెట్ చెప్పాలి, మొక్కల దగ్గరికి రా.
సీక్రెటా?
వచ్చింది వచ్చింది.
ఏంటి బా మగాడి అయ్యుండి నువ్వు కూడా అక్కలాగా మొక్కల దగ్గర సీక్రెట్లు మాట్లాడుతున్నావు?
సీక్రెట్కి ప్లేస్ ఇంపార్టెంట్ కానీ జెండర్ కాదే మామిడి తండ్రి.
అది కాదే సౌజీ, ఈ దేవీ నవరాత్రులు 9 రోజులు ఒక యంగ ముత్తైదువు ఇంకో యంగ ముత్తైదువు కాళ్ళకి పసుపు రాసి గజ్జలు కట్టి వాళ్ళతో చెవులో లక్ష్మీదేవి మంత్రం చెప్పించుకుంటే లక్ష్మీదేవి గలగల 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 అంటూ కట్టినోళ్ళు ఇంటికొచ్చి ఎల్లమన్నా వెళ్దంట.
అబ్బో,
లచ్చిందేవి గజ్జెలు.
నువ్వేమో యంగే కానీ ముత్తైదువు కాదు.
నువ్వేమో మగ ముత్తైదువి.
ఏంటి
అదే మగాడి అంటున్నా.
ఈ అద్భుతమైన ఆఫర్ ఆవిరైపోద్దేమోనే, ఎవరైనా యంగ ముత్తైదువు వాడుకుంటే బాగున్ను.
ఆఫర్లు వాడడంలో ఈ మమత కన్నా ముందెవరుంటారు? వాడతా, గజ్జెలు కడతా, లచ్చిందేవిని పడతా.
అబ్బా,
ఈ లక్కీ ఛాన్స్ గురించి అలిగితే అస్సలు చెప్పకూడదు. లచ్చిందేవి మొత్తాన్ని మనమే లాగేసుకోవాలి. గలగల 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 గలగల.
దీనికి ఉంటుంది ఇప్పుడు.
కుమారి గారు, కుమారి గారు, ఎక్కడికి వెళ్ళిపోయారు? అయ్యి ప్రాపర్టీస్ రెడీగా ఉన్నాయి. పాపం అలా కట్టలేరు, మనం కట్టకుండా వదలలేం. మమత ఎప్పుడు అదృష్టవంతురాలే.
కట్టేసి కాళ్ళు చేతులతో వస్తే నిజంగా నువ్వు అదృష్టవంతురాలివే.
మరే
కుమారి గారు
సిగ్నల్ వచ్చింది.
వెళ్తే ఇది ఎలా వస్తుందో.
కిచెన్లో ఉన్నారా? వస్తున్నా వస్తున్నా. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, మా ఇంటికి రావమ్మ రావమ్మ.
మేం కూడా వస్తున్నాం.
మేం కూడా వస్తున్నాం, పద.
ఇదేంటి ఇలా కూర్చుంది? నవరాత్రులు నల్ల డ్రెస్ వేసుకుని తిరుగుతున్నారేంటి సిల్లీగా? సెల్లంగెట్టేదానిలాగా సూపేటండి. మోకానికి ఆ బొట్టేది, ఈ జూలేటి, ఈ పోజేటి? సర్లేండి, ముందు మంత్రం చెప్తారా, గజ్జలు కట్టించుకుంటారా? మంత్రమా గజ్జలా, మంత్రమా గజ్జలా, మంత్రమా గజ్జలా, మంత్రమా గజ్జలా, మంత్రమా గజ్జలా,
దీంతో ఒక్కరికి తోలులు పిచ్చేసుకుంటది.
మరే
మంత్రమా. అబ్బా అయ్ బాబాయ్, చచ్చండ్రా దేవుడా. గుమ్మం దగ్గర గుడ్లు అప్పించుకు చూడకపోతే వచ్చి ఏడిపించచ్చు కదా.
అయ్యయ్యో మర్చిపోయానే, ఈసారి గుర్తు చేయవే, మళ్ళీ వెళ్ళి కనిపించుకోండి. ఈసారి ఖచ్చితంగా వచ్చి పిత్తా.
ఏడ్చారులే, ఎందుకేమైంది దానికి? ఆహా, ఇది
దయ్యం పట్టింది.
దెయ్యమా? దీనమ్మ కడుపు మాడ చౌకరికి చేతిలో పెట్టేసింది. చెప్పద్దు, పడుకొని.
పాపం ఫెయిల్ అయినట్టుంది,
ఎందుకనేమో అది ఆశపడకూడదు అంటారు.
ప్లాన్ ఫెయిల్ అయ్యిందే.